నమస్కారం, నేను మిస్ సిఎస్. వచ్చే నెలలో అంటే ఫిబ్రవరి నెలలో రెండు పథకాలను అమలు చేస్తామని కేబినెట్ మంత్రులు ప్రకటించడం అనేది జరిగింది. అయితే ఈ రెండు పథకాలు ఏ ఏ పథకాలు, ఏ ఏ పథకాలను కాంగ్రెస్ పార్టీ ఫిబ్రవరి నెలలో ప్రారంభించనున్నది అన్న సమాచారాన్ని ఈ రోజు మీకు ఈ వీడియో ద్వారా అందిస్తాను. ఈ రెండు పథకాలు ఏ పథకాలు అంటే ఇక్కడ మహాలక్ష్మి పథకం. ఈ మహాలక్ష్మి పథకం పరిధిలో మహిళలకు 2500 రూపాయలను అందించే స్కీమ్ ఏదైతే ఉందో అది ఫిబ్రవరి నెలలో మొదలయ్యే అవకాశము ఉంది అని చెప్పేసి ఉన్నతాధికారుల ద్వారా మనకు తెలుస్తుంది. టోటల్ గా ఈ మహాలక్ష్మి పథకానికి సంబంధించి తెలంగాణ మొత్తంలో 93 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. ఈ 93 లక్షల మందిలో ఇక్కడ ఆసరా పెన్షన్లు తీసుకుంటున్నటువంటి మహిళలను మినహాయిస్తే ఇంకా 50 లక్షల మందికి ఈ మహాలక్ష్మి స్కీమ్ ను వర్తింప చేయవలసి ఉంటుందని, దీనికి సంబంధించి నెలకు 1500 కోట్ల భారం ప్రభుత్వంపై పడుతుందని కూడా ప్రభుత్వ ఉన్నతాధికారులు ముఖ్యమంత్రికి నివేదించడం అనేది జరిగింది. ఇక తర్వాత మనకు మరొక పథకమైనటువంటి 500కే గ్యాస్ సిలిండర్. ఈ 500కే గ్యాస్ సిలిండర్ కు సంబంధించి టోటల్ గా తెలంగాణ మొత్తంలో 91 లక్షల దరఖాస్తులు వచ్చినట్టు ప్రభుత్వం తెలియజేయడం అనేది జరిగింది. ఈ 91 లక్షల దరఖాస్తులలో అర్హులను గుర్తించి ఈ అర్హులకు మనకు సంవత్సరానికి 6 సిలిండర్ల చొప్పున 500 రూపాయలకే అందిస్తే ఇక్కడ 2200 కోట్ల భారం ప్రభుత్వంపై పడుతుందని ఉన్నతాధికారులు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఇక్కడ మనకు మహాలక్ష్మి పథకంలోని 2500 ఆర్థిక సహాయము, ఆ తర్వాత మహాలక్ష్మి పథకంలోని 500కు గ్యాస్ సిలిండర్ పథకాన్ని ఫిబ్రవరి నెలలో ప్రారంభించే అవకాశాలు చాలా ఉన్నాయని ఉన్నతాధికారులు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మనకు ఫిబ్రవరి నెల తర్వాత ఈ లోక్సభకు సంబంధించినటువంటి ఎన్నికల నోటిఫికేషన్ రావడం అనేది జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ కు ముందే ఈ రెండు పథకాలను ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ మహాలక్ష్మి పథకంలోని మహిళలకు 2500 సహాయము, ఉచిత గ్యాస్ 500 గ్యాస్ సిలిండర్, ఈ రెండు పథకాలను అమలు చేసినట్లయితే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలలోని మొదటి గ్యారంటీ అయినటువంటి మహాలక్ష్మి పథకము పూర్తిగా నెరవేర్చినట్టు అవుతుంది అని చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్నట్టు ఉన్నతాధికారుల ద్వారా మనకు తెలియడం అనేది జరుగుతుంది.
ఓకే ఫ్రెండ్స్, మనకు వచ్చే నెలలో మహాలక్ష్మి పథకానికి సంబంధించినటువంటి 2500 ఆర్థిక సహాయం మహిళలకు, ఇక్కడ 500కే గ్యాస్ సిలిండర్, ఈ రెండు పథకాలు అమలయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ పథకాలకు సంబంధించినటువంటి విధి విధానాలు, జీవోను ప్రభుత్వం రిలీజ్ చేసిన వెంటనే ఆ సమాచారాన్ని ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు అందజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే Antharnetra ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.